అదే సందర్భంలో కృష్ణా, గుంటూరు, పశ్చిమ గోదావరి జిల్లాలో కూడా డ్రై ఏరియాస్ ఉన్నాయి.
హ్మ్.
లైక్ నూజివీడు, విస్సన్నపేట అట్లాంటిది కృష్ణా జిల్లాలో డ్రై ఏరియాలు ఉంటే, పల్నాడు ప్రకా గుంటూరు జిల్లాలో డ్రై ఏరియా ఉంటుంది, జంగారెడ్డిగూడెం ఎట్లాంటిది పశ్చిమ గోదావరిలో డ్రై ఏరియా ఉంటాం.
హ్మ్. హ్మ్.
ఇది రాగానే ఆ జిల్లాలంతా సస్యశ్యామలం కాల, కానీ ఆ జిల్లాల్లో మంచి పంట పండేటటువంటి ప్రదేశాలు వచ్చినాయి.
హ్మ్.
ఆ దానికి ఫస్ట్ హక్కు రావాలి కదా, కానీ పైన కట్టిన ప్రాజెక్టుల వల్ల ఇక్కడికి నీళ్ళ హక్కు పోతుంది. ఇక్కడ ఏం చేస్తున్నారు వాళ్ళు, ఎత్తిపోతల ద్వారా నీళ్లు వాడేసుకుంటున్నారు. ఇంకొక రెండు వందల టీఎంసీల నీళ్లు వాడేసుకోవాలనుకుంటున్నారు వాళ్ళు.
హ్మ్.
అలా వాడుకోవడానికి దీన్ని అడ్డం పెడుతున్నారు.
హుహు. హ్మ్.
ఇక్కడ మన నాయకులు ఏంటంటే మన వ్యక్తిగత ప్రయోజనాలు, మన ప్రతిష్ట, మన బిల్డప్ ఎక్కువ ఇష్టం మనకి.
హ్మ్.
రా వీళ్ళ యొక్క స్వార్థ రాజకీయ ప్రయోజనాలు, వీళ్ళ యొక్క ఆస్తుల ప్రయోజనాలే కదా రాష్ట్రం నాశనం అవడానికి కారణమైంది, విడిపోవడానికి కారణమైంది. వీళ్ళందరూ వ్యక్తిగతంగా ఆస్తులు సమకూర్చుకోబట్టినే కదా తెలంగాణలో, హైదరాబాద్లో ఆస్తులు సంపాదించుకోబట్టినే కదా ఆంధ్ర వాళ్ళందరూ మా సొమ్ము దోచుకు తింటున్నారని రాష్ట్రం విడిపోవడానికి కారణమైంది. అంటే వీళ్ళు వ్యక్తిగత లబ్ధి చూసుకుంటారు. వీళ్ళ ఈ వ్యక్తిగత లబ్ధిలో భాగమే ఇక్కడ కేవలం ప్రచారం. బనకచర్ల ఆలు లేదు చూలు లేదు, అల్లుడి పేరు సోమలింగం అన్నట్టు బనకచర్ల ఏదో అయిపోయినట్టు ఇక్కడ బిల్డప్ ఇచ్చేస్తున్నాం.
హ్మ్. అవును. హ్మ్.
అక్కడేమో అదిగో మీరు బనకచర్ల తీసేసుకుంటున్నారు కాబట్టి మాకు నీటి హక్కు ఇచ్చేయండి, కృష్ణ నీళ్ళ హక్కులు ఇచ్చేయండి.
హ్మ్. హ్మ్.
ఇట్లాంటి హక్కే గతంలో మనం వదులుకోవటం వల్లనే తెలంగాణ బాగుపడింది.
హ్మ్.
అక్కడ తెలంగాణలో ఇప్పుడు ఎందుకు దేశంలోనే హయ్యెస్ట్ సాగొస్తుంది వరిలో, సన్న బియ్యంలో ఇవాళ అదే నెంబర్ వన్ భారతదేశంలో.
హ్మ్. హ్మ్.
ఎందుకు వచ్చింది అంటే ఒకప్పుడు పోతిరెడ్డిపాడు నిర్మాణం చేసేటప్పుడు పోతిరెడ్డిపాడు మొదట రెండు టీఎంసీలకు సంబంధించింది, ఇది రెండు రెండు వేల క్యూసెక్కులు ఎంత ఉంటుంది.
హుహు. హ్మ్.